జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో మిథున రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులు ఇరువురికి కూడా 1వ తారీఖు సోమవారము ఏకాదశితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ద్వాదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఈ మిథున రాశి కలిగినటువంటి ఈ రాశి ఫలిత ప్రభావాలు ఈ మాసకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ఈ డిసెంబర్ మాసకాలం అంతా కూడా కష్టపడి సంపాదించటము, ఆ సంపాదించినటువంటి రూపాయి ఏదో ఒక రకంగా ఖర్చు అవటము, అంటే సంపాదించింది గత కాలంతో పోలిస్తే ఈ సమయంలో అధికంగా సంపాదించినా కానీ దాని ఖర్చులు కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే ఏర్పడటము, చివరికి పెట్టేటటువంటి ఖర్చులకి సంపాదించే రూపాయికి ఎక్కడికక్కడికి సరిపోవడమే తప్ప మిగులుబాటు అయ్యేటటువంటి అవకాశం చాలా తక్కువ. ఇంకొక ఆశ్చర్యకరమైన అంశం ఏమిటంటే మిగలకపోగా ఇంకేమైనా రుణాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయో అనేటటువంటి శైలిలో కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఖర్చులు, అనవసరమైనటువంటి అనర్థమైనటువంటి ఇబ్బందులు, ఎప్పుడు ఎటువైపు నుంచి ఏ విధమైనటువంటి ఖర్చు వచ్చి మీద పడుతుందా గెస్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మీకు ఖర్చులు ఏర్పడేటటువంటి పరిణామాలు మాత్రం చాలా అధికంగా ఉన్నాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే ఈ రాశి కలిగిన వారికి కుటుంబ పరిస్థితులు కానీ, ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ పురుషులలో కానీ, కుటుంబంలో ఉన్నటువంటి మీ యొక్క తోడపుట్టిన వాళ్ళు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, భార్యాభర్తలు, పిల్లలు, ఇలాగా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య కూడా కొన్ని మాట పట్టింపులు రావటము, చిన్న చిన్న మాట పెరిగి పెద్దవి గొడవల దాకా వెళ్ళటము, కాస్త ఎందుకు ఏ సందర్భంలో మనం మాట్లాడుతున్నామో తెలియనటువంటి ఫీలింగ్స్లో కూడా అనుకోకుండా మీరు అసలు ఈ చిన్న విషయం ఇంతవరకు వస్తుందా అనేటటువంటి కోణంలో కూడా కొన్ని చికాకులు, సమస్యలు, ఎక్కువగా వాగ్వాదాలు, గొడవలు బయట వాళ్ళతో కన్నా అయిన వాళ్ళల్లో, కుటుంబీకుల్లో మాత్రం విపరీతమైనటువంటి మాట పట్టింపులు ఏర్పడేటటువంటి సంకల్పం ఎక్కువగా ఉండటం వలన వీలైనంత వరకు మీరు దయచేసి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో కానీ, మీకు బంధుమిత్రుల్లో కానీ, అయిన వాళ్ళతో కానీ ఎక్కడా కూడా మీరు ఆవేశాలకి, తొందరపడి మాట్లాడేదానికి, ఎదుటివారి మనవారే కదా, ఇంట్లో మన భార్య కదా, మన పిల్లలే కదా, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి కోణంలో మాత్రము తొందరపడి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాలు చేయొద్దు. ఎందుకంటే సమస్యలు ఎప్పుడూ ముఖపరిచయం లేని వ్యక్తులతో కన్నా మనకు తెలిసినటువంటి వాళ్ళతోనే అధికంగా ఉంటాయి. దాని వలన మన వాళ్ళే మనం అంటే సరిపోతుంది అనేటటువంటి ఆప్షన్ ఈ సమయంలో మీకు లేదు. ఒక్కొక్క సందర్భంలో మనకంటే తక్కువ వాళ్ళు అన్నా పడాలి, లేదంటే చిన్న విషయాలు ఎదుటివారు వేరే రకంగా మనల్ని ఆర్గ్యూ చేయడానికి ప్రయత్నించిన ఓర్పుతో ఉండటము ఈ సమయకాలం చాలా ముఖ్యమైనటువంటి కారణం. తర్వాత ఇంకొక రెండు మార్పులు ఏమిటంటే, మీరు ఉంటున్నటువంటి ఇల్లు, గృహము, లేదంటే ఏదైనా గత కొంతకాలంగా గృహము, ఇల్లు, ప్రాంతము మారాలి, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళాలి, గృహం మారాలి, ఇల్లు మారాలి, ఇలాంటివి ఏమైనా ఉంటే అవి ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు జరుగుతాయని మాత్రం చెప్పవచ్చు. అంటే గతంలో మీరు ఇష్టపడి వెళ్దాం అనుకున్న జరగని పనులు ఇప్పుడు తప్పక మీరు మారాల్సినటువంటి పరిస్థితులు మాత్రం ఎక్కువగా ఏర్పడటం జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగిన వారికి బ్రతుకు పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ముఖ్యంగా ప్రతి మనిషి వారి యొక్క జీవన విధానంలో కొంతమంది ఆటోలు నడుపుకునే వాళ్ళు కానీ, క్యాబ్ డ్రైవర్లు కానీ, కష్టపడి పని చేసుకునే వాళ్ళు కానీ, కూలి పని చేసుకునే వాళ్ళు కానీ, ఇట్లాగ బతుకుదెరువులు పెద్ద పెద్ద వ్యాపారాలు పెట్టుబడులు పెట్టేవారు కానీ, ఉద్యోగాలు కాంట్రాక్ట్లు కానీ, పర్మనెంట్ జాబులు కానీ, చిన్నది కానీ పెద్దది కానీ, ఇలా ఏ తరహా సంబంధించిన బతుకుదెరువులో కూడా ఈ సమయకాలంలో మీకు అంత సజావుగా సాగదు. ఏదో తెలియని వెల్తి, ఏదో తెలియని బాధ, ఏదో నడుస్తుంది, వస్తుంది, పోతుంది, ఏదో పనికి వెళ్తున్నామా అన్న తీరులో ఉంటుంది తప్ప ఇష్టంగా మీ బ్రతుకుదెరువును మీరు పూర్తి చేయలేరు. అలాగే బ్రతుకుదెరువు దగ్గర కూడా ఎంత మీరు శాంతంగా ఉన్నా ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఇలాంటివి కొన్ని మీకు ఎదురవ్వటము, వ్యతిరేకం జరగటము, ఈ తరహా కూడా కొన్ని జరుగుతాయి. కాబట్టి అందులో కూడా కాస్త మీరు ఓపిక అనేటటువంటి పాత్రను పోషించడం చాలా ప్రథమం. ఇక కుటుంబ వ్యవహారాలు అయినటువంటి ఇంట్లో పిల్లలకి, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి కుటుంబంలో ముఖ్యంగా కొన్ని శుభ కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా పిల్లల కుటుంబంలో సంబంధాలు చూసేవి కానీ, పిల్లల ఉద్యోగాలు కానీ, ఇలాంటి బాధ్యతలని తల్లిదండ్రులు కాస్త కష్టతరంగా మారేటటువంటి అవకాశాలు జరుగుతాయి. ఇళ్లలో కూడా ఆరోగ్యాల విషయంలో అంత శ్రేయస్కరంగా ముందుకు సాగలేము. అంటే అసలు రాశి మొత్తం ఎందుకు ఇలా సమస్యలు ఈ మాసకాలంలో ఉన్నాయని మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఈ సంవత్సరం చివరి మాసం కాబట్టి కొన్ని సమస్యలు, కష్టాలు వైదొలిగిపోయేటప్పుడు మనిషి జీవితంలో చివరిగా పలకరించేటటువంటి, రానున్న కాలంలో ముందుకు మంచి జరిగేటప్పుడు చివరిగా పలకరించిపోయేటటువంటి కొన్ని కష్టాలు ఉంటాయి. అలాగా కొన్ని మిమ్మల్ని హెచ్చరించడానికి, జాగ్రత్త చేయటానికి, ముందస్తు కాలంలో మీరు మంచిగా బ్రతకడానికి ఇవి మీకు జరుగుతున్నాయని అనుకొని మీకు మీరుగా సజావుగా సాగిపోయే ప్రయత్నాలు చేసుకోవటం చాలా ఉత్తమం.
ఇక స్త్రీల స్నేహాల్లో కానీ పురుషుల స్నేహాల్లో కానీ అన్ఎక్స్పెక్టెడ్గా కొంత విడిపోయే ప్రమాదాలు అధికంగా ఉండటము, అలాగే కొన్ని చెడు వ్యసనాలకి చెడు ప్రభావాలకి దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యాల విషయాల్లో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసం 5వ తారీఖు శుక్రవారం పౌర్ణమి రోజు నుండి 19వ తారీఖు శుక్రవారము అమావాస్య వరకు మీరు ఏదైనా దైవ కార్యక్రమాలు గతంలో చేయాల్సినవి చేయకుండా ఆగిపోయినవి, కులదైవుడు యాత్రలు కానీ కొన్ని ఏదైనా ముఖ్యమైనటువంటి మీరు మీ యొక్క భగవంతుడికి రుణం కలిగినటువంటి బాకీ కలిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చే ప్రక్రియలో పూర్తిగా మీరు చేయండి. సంవత్సరం వల్ల కష్టపడి సాధించినవి ఇప్పుడు ఏదో పనులు ఉన్నాయి, దానివల్ల దేవుడి యాత్రలో పోలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు అనేటువంటి విషయాలను పక్కకు పెట్టి ఈ సమయకాలంలో మీ మీ దైవయాత్రలను పూర్తి చేయగలిగితే రానున్నటువంటి సమయకాలం మీకు మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. కాబట్టి వాటిని పూర్తి చేయండి. అలాగే ఈ మాసంలో ఎక్కువగా దేని మీద పెట్టుబడులు పెట్టడం కానీ మీ తాహత మించి వాటి మీద మీరు ముందుకు పోవడం కానీ చేయొద్దు. మీ మనస్సాక్షి చెప్పే మాట తప్ప పరుల మాట అస్సలుగా వినొద్దు. ఇది దృష్టిలో పెట్టుకొని నడుచుకుంటే చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.